Friend, welcome to my channel. ఈరోజు మనం Mere Sai nine ninety four episode తెలుగులో తెలుసుకుందాము. దీనానాథ్ తన తప్పు తాను తెలుసుకొని, సాయి క్షమించండి, నా వలన పొరపాటు జరిగిపోయింది. నేను ఇప్పటి వరకు డబ్బు ఉందన్న అహంకారంతో ఎక్కువ మొత్తంలో మీకు అందజేసినట్టయితే నన్ను అందరికంటే ప్రత్యేకమైన శిష్యునిగా, భక్తునిగా మీరు భావించి నన్ను చక్కగా చూస్తారని నేను ఇప్పటివరకు అభిప్రాయపడ్డాను. కానీ భక్తులు అందరూ ఒకటే అని మీరు తెలియపరిచారు. నేను మరోసారి నా వైపు నుంచి ఇటువంటి పొరపాటు జరగకుండా జాగ్రత్తలు తీసుకుంటానని మీకు మాట ఇస్తున్నాను అని చెప్పి అలా బాధపడుతూ సాయికి క్షమాపణ చెప్పగానే అప్పటి వరకు మాయమైపోయిన డబ్బు, బంగారం అన్నీ అలా మరలా ప్రత్యక్షమవుతాయి. వెంటనే సాయి, దీనానాథ్ ఇప్పుడు నీవు ఈ డబ్బుతో ఏం చేయాలనుకుంటున్నావు అని అడుగుతారు. వెంటనే అతను తన బంగారాన్ని అలా చేతిలోనికి తీసుకొని మిగతా డబ్బు మొత్తాన్ని చూపిస్తూ, సాయి ఇప్పుడు ప్రస్తుతం నేను ఈ డబ్బుని ఇదిగోండి ఈ నవాజ్కి ఇవ్వాలనుకుంటున్నాను సాయి, మీ అనుమతితో అని అంటారు. వెంటనే అలా నవాజ్, లేదు లేదు నాకు వద్దు, అయినా నాకెందుకు ఈ డబ్బు అనగా వెంటనే అతను, నేను ఊరికే ఏమి ఇవ్వడం లేదు అని అంటారు. ఇంతలో నవాజ్, చూడండి మీరు ఎలా ఇచ్చినప్పటికీ కూడాను నేను ఈ డబ్బుని స్వీకరించాలనుకోవడం లేదు అనగా వెంటనే అతను, చూడండి నేను ఈ డబ్బు దాన రూపంలో మీకు ఇవ్వాలనుకోవడం లేదు, నీవు చాలా నమ్మకంగా నాకు అనిపిస్తున్నావు, అందుకే నిన్ను నా వ్యాపారంలో చేర్చుకోవాలనుకుంటున్నాను. నమ్మకమైన పనివాడిగా నీవు నా వ్యాపార బాధ్యతలు చేపట్టినట్టయితే నాకు మేలు జరుగుతుంది, అలాగే ఒక మంచి సహాయకుడు లభించినట్టుగా నాకు అనిపిస్తుంది అనగా వెంటనే అతను చాలా సంతోషిస్తాడు. ఇంతలో దీనానాథ్, చూడు నన్ను కలవడానికి రేపు నా మేనేజర్ వస్తాడు, నేను అతనికి నిన్ను పరిచయం చేసి నిన్ను అతనితో పాటు నాసిక్ పంపిస్తాను. అక్కడ ఉన్న పని మొత్తం అతను నీకు చక్కగా వివరిస్తాడు. ఆ తర్వాత బాధ్యతలు నీవు చూసుకుంటూ ఉంటే సరిపోతుంది అనగా నవాజ్ ఆశ్చర్యపోతారు. వెంటనే దీనానాథ్, సాయి నాకు ఇక్కడికి రావడం వలన ఒక మంచి వ్యక్తి నా యొక్క వ్యాపారం చూసుకోవడానికి లభించాడని అనిపిస్తుంది. ఇప్పటి నుంచి నేను చక్కగా వ్యాపారాన్ని కొనసాగించుకుంటాను. అలాగే నేను చేసిన తప్పుల్ని మరోసారి తిరిగి చేయకుండా జాగ్రత్తలు తీసుకుంటాను అని చెప్పి అలా తెలియపరిచి క్షమాపణ చెప్పి సెలవివ్వమని అడుగుతారు. వెంటనే సాయి, చూడు దీనానాథ్, మనం డబ్బు ఉందని ఎప్పుడూ అహంకారంతో ఉండకూడదు. మనం డబ్బు ఎక్కువగా ఉన్నప్పుడు దాన్ని ఎలా వినియోగించాలి, దానివలన ఎలా లాభాలు ఉన్నాయి, ఎటువంటి నష్టాలు ఉన్నాయి, ఎక్కడ డబ్బుని మనం వినియోగించాలి జాగ్రత్తగా, దాన్ని ఏ విధంగా వాడితే మనకి ఏ విధమైన తీవ్ర పరిణామాలు వస్తాయి అనేవి ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండాల్సి ఉంటుంది అని సాయి అలా మాట్లాడుతూ ఉండిపోతారు. మరుసటి రోజు ఉదయం పిల్లలంతా కర్మాగారానికి వెళ్తూ ఉండగా ఇంతలో సాయి ఔషధం తీసుకుని అక్కడికి చేరుకుంటారు. వెంటనే పిల్లలు సాయిని చూసి నమస్కరించగా వెంటనే సాయి రాముడు మేలు చేయాలి అని ఆశీర్వదించి, నేనే మీకోసం స్వయంగా ఈ ఔషధాన్ని తీసుకువచ్చాను, ఇదిగోండి అనగా వెంటనే పిల్లలంతా సాయి మేము ఇంటి వద్ద తాగేసి వచ్చామని ఒకరు, ఇంతలో రాగిని సాయి నాకు బాగా ఆలస్యం అయిపోతుంది, సమయానికి మేము కర్మాగారంలోనికి వెళ్ళాలి అని మరొకరు, ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క సాకు చెబుతూ ఉంటారు. వెంటనే సాయి చూడండి, ఇది మీకు తక్షణ శక్తి లభిస్తుంది, దీన్ని తాగండి అని అంటారు. ఇంతలో మరొకరు సాయి తాగేమంటున్నాను కదా అనగా వెంటనే సాయి నా కోసం ఇంకొంచెం తాగండి అని చెప్పి అలా సాయి బలవంత పెట్టడంతో వాళ్ళంతా చేసేదేమీ లేక సాయి ఇచ్చారని ఆ ఔషధాన్ని తీసుకొని ఇష్టం లేకపోయినా కూడా దాన్ని తాగుతారు. అలా తాగుతూ సాయి అసలు ఇది ఇంత చేదుగా ఉంటే దీన్ని మాకు ఎందుకు తాగిస్తున్నారు అనగా వెంటనే సాయి చూడండి, భవిష్యత్తులో వచ్చే ఏవైతే ఇబ్బందులు ఉన్నాయో వాటిని మీరు ఎదుర్కోవాలంటే ఇప్పుడు మీకు తక్షణం శక్తి సామర్థ్యం అనేది అవసరం, పిల్లలు తాగండి అని అలా సాయి చెప్పడంతో వాళ్ళు అలా మాటలు అర్థం కాకపోయినా కూడా తాగి మౌనంగా లోపలికి వెళ్తారు. ఇంతలో అక్కడ పనిచేసేవారు ఒక్కరు కూడా కనిపించరు. వాళ్ళంతా ఆశ్చర్యపోతూ ఇదేమిటి ఈరోజు ఈ ప్రదేశమంతా ఖాళీగా ఉంది, కనీసం ఇక్కడ తయారు చేస్తున్న తీపి మిఠాయిలు కూడా కనిపించడం లేదు, ఈరోజు మనం ఎలా తీపి మిఠాయిల్ని ఉండలు చుట్టాలి అని అలా మాట్లాడుకుంటూ ఉండగా వెంటనే అక్కడికి చేరుకున్న ప్రసాద్ వారంతా వెళ్ళిపోయారు, వాళ్ళని నేనే పంపివేశాను, వాళ్ళు ఇక ఈ రోజు నుంచి తిరిగి రారు, ఇక్కడ పనంతా మీరే చేయాల్సి ఉంటుంది అని అంటారు. వెంటనే పిల్లలు ఆశ్చర్యపోతూ అదేమిటి మీరు చెప్పింది కేవలం ఆ తీపి మిఠాయిల్ని చుట్టడం అనే చెప్పారు కదా అనగా వెంటనే అతను చూడండి, మీకు మిగతా పనులు కూడా అలవాటు పడాలి కదా, కర్మాగారంలో ఎప్పుడు ఒకటే పని ఉంటుందని మీరు ఎలా అనుకుంటున్నారు? కర్మాగారంకి వచ్చినప్పుడు ఏ పని అప్పగిస్తే ఆ పనిని మీరు చక్కగా చేయాల్సి ఉంటుంది, అప్పుడే మీ భవిష్యత్తులో మీకు చక్కని పని అనేది అలవాటు పడుతుంది అనగా వాళ్ళంతా అలా చూస్తూ ఉంటారు. ఇంతలో ప్రసాద్ మనసులో ఈ రోజు నుంచి వీళ్ళని ఎక్కువ మొత్తంలో పని చేయించాల్సి ఉంటుంది, అప్పుడే నాకు లాభం చేకూరుతుంది. ఇలా రోజు ఒకటే చోట కూర్చోపెడితే నాకేమీ లాభం వస్తుంది? ఇప్పటికే నేను ఆలస్యం చేశాను వీళ్ళని ఈ పనిలో నిమగ్నం చేయడంలో. ఇప్పటికీ వీళ్ళ తల్లిదండ్రులు అందరూ వీరి పేర్లు రాసి ఆ యొక్క అంగుటాల్ని పెట్టారు కాబట్టి నేను ఏ పని చేయించినా కూడా నన్ను ఎవ్వరూ ప్రశ్నించలేరు. ఇక ఆ యొక్క అగ్రిమెంట్ నా దగ్గర ఉన్నంత వరకు వీళ్ళు నా చేతుల్లో కీలు బొమ్మలు అని చెప్పి అలా మనసులో అభిప్రాయపడి ఆ తర్వాత పిల్లల్ని పని మొదలు పెట్టమని చెబుతాడు. వెంటనే పిల్లలంతా చేసేదేమీ లేక అలా పొయ్యిలు వెలిగించి ఒక్కొక్కరు వాటిలో వేయాల్సిన వాటన్నిటినీ కొంతమంది కోస్తూ ఉంటారు, మరికొంతమంది అలా పెద్ద పెద్ద బాండీలని అలాగే గిన్నెల్ని పెట్టి వాటిలో నీళ్లు పోసి ఆ యొక్క పండ్లని వాటన్నిటిని వేసి ఆ యొక్క చక్కెర తయారు చేసే బిళ్ళల్ని వాళ్ళు ప్రాసెస్ చేస్తూ ఉంటారు. వాళ్ళ అందరూ చిన్నపిల్లలు కావడంతో వాళ్ళకి చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. కానీ వాళ్ళకి ఆ పని చేయడం తప్పక వాళ్ళు చేయడం మొదలు పెడతారు. అనుకోకుండా బేలాకి ఆ అండి అలా తగలగా అమ్మా అని చాలా పెద్దగా అరుస్తుంది. రాగిని కంగారు పడుతూ ఏమైంది, బాగా నొప్పిగా ఉందా, కాలిందా అని అడగ్గా వెంటనే ఆ అమ్మాయి లేదు, ఇది ఇంత వేడిగా ఉన్నప్పటికీ కూడాను నా చేతికి ఎటువంటి గాయం కాలేదు, అదెలా సంభవం, కేవలం మసి మాత్రమే అంటింది అని ఆశ్చర్యపోతూ చెబుతుంది. వెంటనే అక్కడ ఉన్నవారంతా హా, ఈమెకి ఎటువంటి నొప్పి లేదు అని చెప్తుంది, ఇదెలా సంభవం అని చెప్పి వాళ్ళ అందరూ అలా ఆలోచిస్తూ ఉంటారు. ఇంతలో బయట ఉన్న సాయికి ఆ నొప్పి తన చేతికి అంటుతుంది. పిల్లలకి ఇబ్బంది కలగకూడదని సాయి ఆ నొప్పిని తను స్వీకరిస్తారు. సాయంత్రం వేళకి పిల్లలు బాగా పని చేసి చేసి అలసిపోతారు. ఇంతలో వెళ్తూ వెళ్తూ చేతన్ చాలా బాధగా, ఈరోజు మన చేత చాలా ఎక్కువ మొత్తంలో పని చేయించారు, మనకు చెప్పింది ఒకటి ఇక్కడ చేపించింది ఒకటి, నాకైతే చాలా నీరసంగా ఉంది. ఈ రోజు వరకు ప్రశాంతంగా అనిపించేది, కానీ ఇప్పుడు మాత్రం అసలు ఎలా అనిపిస్తుందంటే మరలా అసలు ఈ పనికి నేను చేయలేను అని నాకు అనిపిస్తుంది. నేను రేపు రాకూడదేమో, రాకుండా ఉంటే బాగుండు అన్నట్టుగా నా శరీరం అనిపిస్తుంది అనగా వెంటనే మిగతా వారు చూడు, ఒక్కోసారి ఒక్కొక్కలాగా ఉంటుంది, కొద్ది రోజులు ఎక్కువ పని ఉండొచ్చు, మరికొన్ని రోజులు తక్కువ పని ఉండొచ్చు, కాబట్టి పనికి వచ్చినప్పుడు ఇవన్నీ సహజం. మనం ఈ విషయాల గురించి ఎక్కువగా ఆలోచిస్తే మనకి డబ్బు అందదు. ఇప్పటికే నెల రోజులకి సరిపడా డబ్బుని మనకి ముందుగానే ఇచ్చారు కదా, మరి అటువంటప్పుడు మనం పని మానేస్తే వాళ్ళు మనల్ని కోప్పడే ప్రమాదం కూడా ఉంది కదా.
కొన్ని సందర్భాలలో మనం వీటన్నిటినీ తట్టుకొని నిలబడినప్పుడే ముందుకు వెళ్ళగలుగుతాము. రేపు ఒకవేళ పని తక్కువ ఉండవచ్చేమో, ఈరోజు ఎక్కువగా ఉందని ఇలా బాధపడితే ఎలాగా అనగా వెంటనే రాగిణి, మన తల్లిదండ్రులకి ఈ విషయాలన్నీ తెలిస్తే వాళ్ళు కూడా కంగారు పడే ప్రమాదం ఉంది. ఎందుకంటే ఈరోజు అందరం బాగా అలసిపోయి ఉన్నాము, మన ముఖాలు కూడా బాగా పీక్కపోయినట్టుగా అనిపిస్తున్నాయి. ఎవ్వరూ ఇంట్లో ఈ విషయాల గురించి చెప్పే ప్రయత్నం చేయకండి. ఎందుకంటే మనం డబ్బు తీసుకొని ఉన్నాము కాబట్టి తప్పకుండా పని చేయాల్సి ఉంటుంది. మనం ఈ విషయాలన్నీ చెప్తే తల్లిదండ్రులు ఖచ్చితంగా మనల్ని ఈ పని మానిపించవచ్చు అనగా ఇంతలో లతిక, చూడండి, మనం ఈ పనులు చేయడం వలన చదువు బారి నుండి తప్పించుకుంటున్నాము. అలాగే మనం హోంవర్క్లు ఇవన్నీ చేయాల్సిన అవసరం కూడా ఉండడం లేదు. ఆ విషయాలు గుర్తుపెట్టుకోండి. కేవలం పని చేసి డబ్బు సంపాదిస్తున్నాము, తద్వారా మనకి మేలు కూడా జరుగుతుంది. కావలసినన్ని తీపి మిఠాయిలు కూడా తింటున్నాము. మరి అటువంటప్పుడు ఇలాంటి చిన్న చిన్న భారమైన పనులని తప్పక చేయడం తప్ప మనం చేయదగింది ఏమీ లేదు అని మనం అంతా ఈ రోజుకి ఎలాగోలా ఇంటికి వెళ్ళి సేద తీరి రేపు వద్దాము. ఇలా ఏదైనా కష్టం ప్రతిసారి ఇంట్లో చెప్పాము అంటే వాళ్ళకి కూడా బాధ కలుగుతుంది కదా అని వాళ్ళ అందరూ అభిప్రాయపడి అక్కడి నుంచి నడుచుకొని వెళ్తారు. లతిక నీరసంగా ఇంటి వద్దకు చేరుకునేసరికి తల్లి, ఏమైందమ్మా, ఏమిటి అలా ఉన్నావు అనగా ఏమీ లేదు అని చెప్పి అలా మౌనంగా ఉంటుంది. మరోవైపు తల్లి అలా భోజనం తీసుకువచ్చే సమయానికే రాగిణి నిద్రపోతుంది. వెంటనే చంప, ఇదేమిటి ఈరోజు కూడా ఈ అమ్మాయి ఇలా నిద్రపోతుంది అని మనసులో అనుకుంటుంది. మరోవైపు బేలా కూడా బాగా అలసిపోయి అలా నిద్రపోగా తండ్రి ఆమెకి దుప్పటి కప్పి అలా నెమ్మదిగా నిద్రపుచ్చుతారు. మరుసటి రోజు ఉదయం పిల్లలంతా నడుచుకొని పాఠశాలకు వెళ్తూ ఉండగా ఇంతలో సాయి ఎదురుపడి వాళ్ళ కోసం ఔషధం తయారు చేసి తీసుకువచ్చి ఇదిగోండి అనగా వెంటనే పిల్లలంతా సాయి ఈరోజు కూడానా అని అంటారు. వెంటనే సాయి, చూడండి, మీరు చదువుకి అలాగే పనికి సమన్యాయం చేయాలి అంటే మీకు శక్తి అనేది అవసరం. ఆ శక్తి ఈ యొక్క ఔషధం ద్వారా లభిస్తుంది, తీసుకోండి అని చెప్పి అలా తాగమంటారు. వాళ్ళు అలాగే అని చెప్పి దాన్ని తాగి ఆ రోజు పాఠశాలకి వెళ్తారు. వెంటనే పిల్లలంతా అలా ఆ రోజు పరీక్ష ఉండడంతో గుర్తు చేసుకొని నెమ్మదిగా ఆ పరీక్షను రాసే ప్రయత్నంలో నిమగ్నమవుతారు. వారిలో కొంతమందికి ముందు రోజు పని ఎక్కువగా ఉండడంతో సరిగా చదవక వారికి కొంతమందికి ఏమీ గుర్తురాదు. మరికొంతమందికి పని ఎక్కువ అవ్వడం వలన రాత్రి నిద్ర సరిపోక అలా నిద్ర వస్తూ ఉంటుంది. మరికొంతమంది అసలు ఈరోజు పరీక్షలో నేను పాస్ అవుతానా అని ఆలోచిస్తూ మాట్లాడుకుంటూ ఉంటారు. అలా ఆ రోజు పాఠశాల పూర్తయిపోతుంది. తర్వాత వాళ్ళు కర్మాగారానికి నడుచుకొని వెళ్తూ, అయ్యో భగవంతురా, నేను ఇంత చెత్తగా ఎప్పుడు పరీక్ష రాసిందే లేదు. ఈరోజు నాకైతే చాలా నీరసంగా అనిపిస్తుంది. అసలు నేను నిన్న రాత్రి ఏమీ చదవలేకపోయాను కాబట్టి అసలు ఏమీ రాయలేకపోయాను. నాకైతే ఈసారి పరీక్షల్లో కనీస ఉత్తీర్ణత కూడా వస్తుందన్న నమ్మకం లేదు అనగా మరొకరు, నీకు ఒక విషయం తెలుసా, నాకైతే సున్నా వస్తుందేమోనని భయంగా ఉంది. అసలు నేను ఏం రాశానో అక్కడ ఏం అడిగారనేది కూడా నాకు తెలియడం లేదు అనగా మరొకరు, హా నాకు కూడా అసలు ఏమీ గుర్తు రాలేదు పరీక్షలో, నాకు చాలా భయంగా ఉంది అని చెప్పి వాళ్ళు ఒకరితో ఒకరు అలా మాట్లాడుకుంటూ ఉంటారు. వెంటనే ఇంకొకరు, చూడండి మనం ఎలాగో పని చేయడానికి వెళ్తున్నాం, ఇక చదువు గురించి ఆందోళన పడవలసిన చింత ఏముంది, ఏదో ఒక విధంగా మనం పని చేసుకునైనా బతకగలుగుతాము. ఇక్కడ పని చేయడం వలన మనకి నిద్ర సరిపోవడం లేదు, నిద్రపోవాల్సి వస్తుంది. దానివలన చదువుకి అలాగే పనికి మనం సరైన సమయానికి మనం రెండు సమన్యాయం చేయలేకపోతున్నాము అని వాళ్ళు అలా మాట్లాడుకుంటూ నడుచుకొని వెళ్తారు. ఇంతలో అలా ఆ రోజు పూర్తయిపోతుంది. మరుసటి రోజు వాళ్ళు యథావిధిగా నడుచుకొని మరలా వెళ్తూ ఉండగా ఇంతలో బేలాకి ఒక్కసారిగా సాయి మరలా వచ్చి ఈరోజు కూడా ఆ ఔషధం ఇస్తారేమోనని అలా గుర్తురాగా వెంటనే, అయ్యో ఈరోజు కూడా మనం ఆ ఔషధం తాగాల్సి వస్తుందేమో, రెండు రోజుల నుంచి సాయి వెంటపడి మరీ ఆ యొక్క చేదు ఔషధాన్ని మనతో తాగిస్తున్నారు. మనం ఈరోజు కర్మాగారానికి వెళ్ళేటప్పుడు వెనక వైపు నుంచి వెళ్ళే ప్రయత్నం చేశాము అంటే సాయికి కనిపించకుండా ఉంటాము కదా అని వాళ్ళంతా దిశ మార్చుకొని అలా వెనక వైపు నుంచి వెళ్ళాలని అలా వెళ్తారు. ఇంతలో అక్కడ కూడా సాయి ఎదురుపడతారు. పిల్లలంతా చేసేదేమీ లేక సాయి ఇచ్చిన ఔషధాన్ని అలా తీసుకొని తాగుతారు. తర్వాత మాట్లాడుకుంటూ లోపలికి వెళ్ళేసరికి ప్రసాద్ ఎదురుగా నుంచొని, ఈరోజు ఎందుకు ఇంత ఆలస్యమైంది, మీరు ఇలా ఆలస్యంగా వచ్చారు అంటే ఖచ్చితంగా మీరే ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి నెలకొంటుంది. ఈరోజు మీరు గంటన్నర ఆలస్యంగా వచ్చారు కాబట్టి ఆ గంటన్నర పని చేసిన తర్వాతనే సాయంత్రం మీరు వెళ్ళాల్సి ఉంటుంది అని చెప్పి అలా మాట్లాడుతూ ఉండగా ఇంతలో పిల్లలు అది ఈరోజు కొంచెం ఆలస్యమైంది అని చెప్పి మాట్లాడే ప్రయత్నం చేస్తారు. వెంటనే అలా ప్రసాద్, చూడండి మీరు ఏదైనా చెప్పండి, నేను మీకు ఇది ఒక్కసారికి అవకాశం ఇస్తున్నాను, ఇదే మొదటి చివరిసారి ఇలా మీరు తప్పు చేయడానికి. మరోసారి ఇటువంటి తప్పులు చేశారు అంటే ఖచ్చితంగా దానికి తగ్గట్టుగా మీరు శిక్షని అనుభవించాల్సిన పరిస్థితి నెలకొంటుంది. మీరు ఎలాగో ఈరోజు ఆలస్యంగా వచ్చారు కాబట్టి ఆ ఆలస్యాన్ని సాయంత్రం సమయంలో మీరు పూర్తి చేసి ఇంటికి వెళ్ళాల్సి ఉంటుంది. అప్పుడే మీరు పనికి సమన్యాయం చేసిన వారు అవుతారు అనగా వాళ్ళంతా ఆందోళన పడుతూ ఉంటారు. వెంటనే ప్రసాద్, ఏమిటి అందరూ కంగారు పడుతున్నారు? మీరు ఆలస్యంగా వచ్చినప్పుడు దానికి తగ్గట్టుగా మీరే పని చేయాల్సి ఉంటుంది కదా, అందుకే కదా నేను మీకు డబ్బు చెల్లిస్తుంది. మీరు ఎప్పుడైతే అన్ని విధాలుగా సమయానికి విలువిస్తారో అప్పుడే మీకు మేలు జరుగుతుంది. మీరు ఎలా పడితే అలా ఇలా ఆలస్యంగా వచ్చే ప్రయత్నం చేస్తే భవిష్యత్తులో మీరు ఇబ్బందులు ఎదుర్కొంటారు. క్రమశిక్షణ అనేది చాలా అవసరం. అందుకే చిన్నతనం నుండి ఈ క్రమశిక్షణని అలవాటు చేసుకోండి అని చెప్పి అలా పని మొదలు పెట్టమని అతను లోపలికి వెళ్తాడు. ఇంతలో పిల్లలంతా అలా పని చేయడం మొదలు పెడతారు ఆ రోజుది. ఇంతటితో ఈ ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.